అది టవల్ తీసుకొచ్చి
హాయ్ హాయ్ అందరూ చూడండి, మా ఇంట్లో గ్యాస్ అయిపోయింది కాబట్టి, వాన వచ్చింది కాబట్టి, కరెంటు లేక వాన వచ్చి గ్యాస్ అయిపోయి కాపీ కాంచుకోవాలని చెప్పి చిన్న చెరవ ఉంటే చిన్న చెరవ ఉంటే ఆ చెరవకు ఒక బక్కలు పెట్టి వెనక పక్క ముందు పక్క చెక్క పొట్టు వేసి చెక్క పొట్టు వేసి అంతా కూడి బక్క పెట్టాను.
సన్నీ
ఒకసారి మీరు కూడా చూడండి. ఎప్పుడన్నా మీ ఇంట్లో గ్యాస్ అయిపోయినా అలా తయారు చేసుకోవచ్చు మనం. అందుకని నేను మా కోడలు దీంట్లో ఎట్ట చేస్తావత్త అంటే నేను చూపించాలేమ్మా పెట్టిస్తా, ఇప్పుడు కాపీ కాంచుకొని కూర అన్నం చేసుకోవచ్చు అని చేశాను. మీరు కూడా చూడండి ఎలా తయారు చేస్తున్నాను. అది చేసి గుడ్డలు కట్టె పెట్టి చిన్న కట్టెపేడు పెట్టి గుడ్డలన్నీ పెట్టి దాంట్లో అంటిస్తాను. అలాగనే అందరు చూడండి, మీరు కూడా ఇష్టమైతే అలాగ చేసుకోండి. కష్టపడితేనే ఏదైనా ఫలితం ఉంటుంది అనేది అదే. నేను అందుకు ఆ కష్టపడిన ఆ చెరవకు బక్కలు పెట్టి ఈ సైడు ఆ సైడు అన్నీ పొట్టు కూడి చూడ ఆ చెరవ మీద మూడు ఇటుకలు పెట్టేశాను. మూడు ఇటుకలు పెట్టి ఇంక ఇప్పుడు గోళం పెడతా. కూర చికెన్ తెచ్చాము అందుకు. చూడండి ఎలాగ మండుతుందో పొయ్యి.
కొంచెంసేపటి ఆగు.
అట్టనే చే పెట్టి, ఎందుకంటే మనం ఏదైనా చేయాలి అనుకుంటే అది చేసే తీరాలి. మనసులో పడిందంటే అది సాధించే తీరాలి. అందుకు నేను సాధించాలనుకునే సాధించుకొని దాన్ని రెడీ చేశాను. మీరు కూడా అలాగనే చూడండి. మనము ఏదనుకుంటే అది చేయాలని పట్టుదల ఉంటే చేయొచ్చు, దాని ఏమి ఇబ్బంది లేదు. ఎందుకంటే గ్యాస్ అయిపోయిన తర్వాత ఎప్పుడైనా మనం అది చేస్తా అంటే మన ఇంట్లో వాళ్ళు కూడా అది చూసి నేర్చుకోవాలి. మనం ఆ బయట పుల్లలు పెట్టి బాడిగింట ఉన్నాం కాబట్టి ఆ బయట పుల్లలు పెట్టుకొని చేస్తా అంటే అందరూ చూస్తా పోతుంటారు కాబట్టి అట్ట వద్దని ఇంట్లో నేనే అది రెడీ చేశాను. అలాగనే చూ చూడండి. అది ఎట్ట చేస్తానంటే మీరు అట్ట చూసి నచ్చినట్టు నచ్చిందా లేదా అనేది దానికి ఒక కామెంట్ పెట్టండి.
నేను కూడా వ్యాపారం పోవాలని పొద్దున్నే వచ్చినాను. వచ్చేలకు గ్యాస్ అయిపోయింది అత్త అనింది మా కోడలు. సరేలమ్మ అని పొట్టు కాడికి పోయి చెక్క పొట్టు ఎత్తుకొని వచ్చాను. మిషన్ కాడికి పోయి ఆమె అంత శర్వ బక్కలు పెట్టేసి అలా చేశాను. చేస్తూ దాన్ని రగులుతున్నాయి కట్టెలు. ఒక కట్టె పెట్టింది, అంటించాను, మండుతుంది చూడండి ఒక్కసారి మీరు కూడా.
కాలిపోయింది.
బాగా మండుకుంది కదా, గోళం పెడతాను ఇప్పుడు చూడి.
వేడి నీళ్ళు ఉన్నాయి మమ్మీ.
గోళం పెట్టాను. ఇంకా చికెన్ కడిగి వేసేస్తాను. దాని మీదనే కూర, అన్నము, కాఫీ అన్నీ అవుతాయి. చూడండి, కూర కూడా వేసాను గొలంలో. కూర వేసేదే కదా.
వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైకు, కామెంటు, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అందరూ. బాయ్. వీడియో నచ్చినట్టయితే ఒక లైకు, కామెంటు.